గీత ప్రచార సమితి అధ్యక్షులు వారు, మరి కార్యకర్తలు, ఉపాధ్యక్షులు, మరి భక్తులందరూ వచ్చారు. మన ధర్మానుసారంగా, పద్ధతి ప్రకారంగా కొద్దిసేపన్నా మరి ఆధ్యాత్మిక ప్రచారం సంఘం ఏర్పరచుకోవాలి కనుక మన కొండలయ్య గారి ఆజ్ఞానుసారంగా, ఎందుకంటే వచ్చి ఊరుకోకపోతే బాగుంటుందని వారు ప్రశ్నించగా, మన పద్ధతి కూడా మనం టైమో, టైమో, టైం ఏడుకోతుంది స్వామి మరి.
ఒక్క 10 నిమిషాలు ఎక్కువ.
సరే, సరే, మంచిది, కానీ.
2 నిమిషాలు ఆ భగవంతుని గురించి, వచ్చిన భక్తుల గురించి, మరి మనకు ప్రత్యేకంగా ఈ యూట్యూబ్ వాళ్ళు కొండలయ్య వచ్చారు, మన అదృష్టం అనుకోవాలి. దయచేసి మరి మన ప్రప్రథమంగా మన మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుల వారు శ్రీనివాస్ రెడ్డి గారు రెండు మాటలు చెప్పి ఉపయోగించుకోవాలని మేము కొంచెం ఏదో వచ్చినందుకు సభ కూర్చోనమ్మా.
అందరు కూర్చోండి.
ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణ సందర్భంగా కొండేడు గ్రామ వాస్తవ్యులు శ్రీశైలం గారు, వారి ధర్మపత్ని, వారి కుటుంబ సభ్యులందరూ ఈ మహత్కార్యాన్ని నిర్వహించి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు, ఈ భగవత్ కార్యంలో పాల్గొన్నందుకు మాకు చాలా ఎంతగానో సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా కిషన్ ప్రభు ధర్మ ప్రచార సమితి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని హితోధికంగా నిర్వహిస్తూ మన శాయశక్తుల మన సాంప్రదాయాన్ని, మన హిందూ మత సాంప్రదాయాన్ని, మన ఐక్యతను ఇంకా ముందుకు తీసుకోవాలని మనమందరం కృషి చేస్తున్నాం. కానీ ఇంకా దీనికి పూర్తి మద్దతు సమకూర్తలేదు. నిన్న మొన్న కొన్ని వీడియోలు చూడండి, ముస్లింలు మనపై ఎంతో అరాచకంగా కాళ్ళు, చేతులు, గొంతు కట్టి, అరికాళ్ళు మీదకి లేపి కొట్టి చాలా హింసలు పెడుతున్నారు. కానీ మనకు ఇంకా కూడా మన జాతిని, మన మతాన్ని, మన హిందుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశం అందరిలో వస్తలేదు, కొందరిలో వస్తుంది. ఈ మనం ఇప్పుడు 2026లో ఉన్నాము, ఇంకొక 2040 కల్లా మనం చాలా తగ్గిపోతాం, ఈంత కూడా ఉండదు. ఎందుకంటే మనం తీసుకపోతే ఈంత కూడా ఉండదు, మనలను ఊర్లో కూడా ఉండనియరు. ఒక్క ముస్లిం ఉంటే సగం ఊరు భయపెడుతున్నాడు ఈరోజు. మరి మనం ఇంతమంది ఉన్నా కానీ మనం వాళ్ళని ఏం చేయలేకపోతున్నాం. కనుక ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలి మనం. ఇంకా చాలా తెలియని పిల్లల కాడికి వెళ్ళి కూడా జాగృతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన హిందుత్వం చాలా, మన గుళ్ళులో వచ్చిన ఉండేమో గవర్నమెంట్ కూడా మన ఈ ఓట్ల గురించి మన హిందుత్వాన్ని అణిచివేస్తుంది. మన గుళ్ళులో వేసిన ఉండి గిండి అంత లెక్క కావాలి. ముస్లింల తాన వేసినదేమో లెక్క ఉండదు, క్రిస్టియన్ల తాన వేసిన లెక్క ఉండదు. మనము ఒక టెంకాయ కొట్టి టికెట్ చేస్తే మన ఆ పైసలు మరి మనకే ఖర్చు పెట్టాలి కదా, పెట్టదు. కనుక దాన్ని అంతా వ్యతిరేకిస్తూ మన హిందూ మతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకొని మన ఐక్యతను చాటుకుంటేనే మనము కొన్ని రోజులు బ్రతకగలుగుతాం. లేకుంటే చాలా హింసలకు ఎప్పుడో అన్నారు మనం పుట్టక ముందు రజాకారులు అని వచ్చి ఇట్లా చేసిన ఆ సిచ్యువేషన్ వచ్చే ప్రమాదం ఉంది. కనుక దయచేసి హిందూ సోదరులు అందరూ భక్తి గురించి అందరూ చెప్తారు, కానీ మన ఐక్యత గురించి చాలా అవసరం ఉన్నది. మనం కరెక్ట్ ఇంట్లో పండుకోవాలంటే, బయటికి వెళ్ళాలంటే మన అందరం సంఘటితంగా ఉంటేనే తప్ప, లేకుంటే రాబో రోజుల్లో చాలా భయంకరమైన రోజులు వస్తాయి. కనుక దయచేసి ఇలాంటి కార్యక్రమాల ద్వారానే మనం చేయగలుగుతాం. ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు తప్పనిసరి మీరు అన్నట్టు ఈ ఆధ్యాత్మిక సభ నిర్వహించాలి, తెలియని వాళ్ళకి తెలియజెప్పాలి. తోచినంత చెప్తేనే వాళ్ళు పోయి ఇంకొకరికి చెప్తారు, ఇంకొకరు పోయి ఇంకొకరికి చెప్తారు. కొంతలో కొంతనైనా మనము మన జాగృతిని, మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోయిన వాళ్ళం అయితాం. కనుక నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా మన మీడియా సోదరులు కొండలన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.